సివిఆర్ గవర్నమెంట్ స్కూల్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం ఆనందోత్సాహాలతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన పూర్వ విద్యార్థులు ఒకరినొకరు పలకరించుకొని ఆత్మీయంగా గడపడంతో పాటు తమకు విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నతులుగా తీర్చిదిద్దిన గురువులకు ఆత్మీయ సత్కారంతో కృతజ్ఞతలు చాటుకున్నారు.
చాడా వెంకటరెడ్డి గవర్నమెంట్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో ఆ స్కూలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కి చెందిన పదవ తరగతి పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఆదివారం సరదాగా జరిగింది. ఈ రోజు కోసం ఎదురు చూస్తున్న పూర్వ విద్యార్థులందరూ ఒకచోట చేరడంతో ఆనాటి సంగతులన్నీ గుర్తు చేసుకుంటూ ఒకరినొకరు పలకరించుకుంటూ సంతోషంగా గడపడం జరిగింది. అంతేకాకుండా చక్కని విద్యాబుద్ధులు నేర్పి ఉన్నతులుగా తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు ఆత్మీయ సత్కారంతో కృతజ్ఞతలు చాటుకున్నారు. ప్రతి ఏడాది క్రమం తప్పకుండా కలుసుకోవడంతో పాటు తమ తోటి మిత్రుల అభ్యున్నతికి, పాఠశాల అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తామని ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు పేర్కొన్నారు.
చాలా సుదినం. కారణం ఏమిటంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం సివిఆర్ స్కూల్లో టెన్త్ క్లాస్ బ్యాచ్ పూర్వ విద్యార్థి సంఘం మరి వారందరూ కలిసి ఈ రోజు దాకా బతికున్నటువంటి కొద్దిమంది ఉపాధ్యాయులు ఈ యొక్క అనుభూతిని పొందగలుగుతున్నారు. చాలామంది ఇక్కడ పనిచేశారు. నేను ఇక్కడ స్కూల్లో చదువుకున్నాను. అరవై యాభై తొమ్మిది టు అరవై ఆరు ఎస్ఎస్ఎల్సి బ్యాచ్. అప్పుడు పదిహేడు వందల మంది విద్యార్థులు, అరవై మంది టీచర్స్ ఉండేవారు. మరి ఈ స్కూల్లోనే మళ్ళీ నాకు అదృష్టం కొలిది కూడా ఒక మ్యాథ్స్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేయడం అనేది గర్వకారణము. ఈరోజు కూడా నేను శారదా స్కూల్లో ప్రిన్సిపాల్గా అనేడెడ్ సంస్థలో పనిచేస్తున్నాను. ఇప్పటికి యాభై మూడు సంవత్సరాలు నేను టీచింగ్ లైన్లో ఉన్నాను. అది నాకు భగవంతుడు ఇచ్చినటువంటి గిఫ్టు. అంతకన్నా కూడా మా పూర్వ విద్యార్థులు ఇలాగ మమ్మల్ని, మాకు ఒక బాధ అనిపిస్తూ ఉంటుంది, అసలు మనల్ని పలకరించేవాడే లేడే ఆ పెన్షన్కి వెళ్ళినప్పుడు తప్ప. అంటే ఇట్లాగ విద్యార్థులు మీరు బతుకున్నారు, మీ వల్ల మేము అభివృద్ధిలోకి వచ్చాం అని గుర్తు చేయడానికి గాను ఆ విద్యార్థులు ఇలాగ పూర్వ సంఘాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఒక స్టేజీ మీకు ఏకీకృతం చేసినందుకు వాళ్ళందరికీ శతదా శతదా ధన్యవాదాలు. వాళ్ళు మా పిల్లల కన్నా కూడా, మా పిల్లలు అభివృద్ధిలోకి రాకపోయినా పర్వాలేదు, కానీ మా దగ్గర చదువుకున్న పిల్లల ద్వారా వాళ్ళ అభివృద్ధిలోకి వస్తే అదే మాకు వాళ్ళు ఇచ్చేటువంటి కానుకగా భావిస్తాను.
సివిఆర్ జిఎంహెచ్ హై స్కూల్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరిగింది.
గంధపు చెక్క ఏం చేస్తుంది? అరగదీస్తాం. టీచర్ కూడా అలా అరిగిపోతూ ఉంటాడు.
దీనికి రిటైర్డ్ టీచర్లందరినీ పిలవడం జరిగింది. అదేవిధంగా దూర ప్రాంతాల్లో ఉన్న ఆ బ్యాచ్ విద్యార్థులందరూ పార్టిసిపేట్ చేసి గురువుల యొక్క ఆశీస్సులు తీసుకున్నారు.
మరి వారు ప్రిన్సిపాల్ కాబట్టి డెబ్బై ఐదు వచ్చినా నలభై ఐదేళ్ల వయసు వాళ్ళలాగే కనిపిస్తారు.
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి అటు ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు కూడా దూర ప్రాంతాల నుండి వచ్చి అటెండ్ అయ్యారు.
అది సహజం. మరి గంధపు చెక్క ఏం చేస్తుంది అంటే మనం అరగదీస్తూ ఉంటాం, టీచర్ కూడా అలా అరిగిపోతూ ఉంటాడు. ఆ సువాసన వెదజల్లుతూ ఉంటాడు.
ఇది తర్వాత సంవత్సరాల్లో కూడా ఇదే కంటిన్యూ అవటానికి ఇప్పుడు ఉన్న బ్యాచెస్ అందరూ యునైట్ అయ్యి రీయూనియన్ ప్రోగ్రాము ప్రతి సంవత్సరము చేయటానికి కృషి చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము.
ఆ సువాసన అంటే గంధం మీరే. మీరు పది చోట్లకి వెళ్ళి మా గురువు గారు ఇలా పాఠాలు చెప్పేవారు, ఇలా నీతులు చెప్పేవారు, అలా చేస్తే ఇందాక మా బాలకోటేశ్వరు చెబుతున్నాడు, కొంతమంది తరగతి కొట్టానయ్యా,
ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేయటానికి సహకరించినటువంటి ముఖ్యులు సూర్యనారాయణ గారు, అదేవిధంగా భార్గవి మేడం గారు, అలాగే చలపతి గారు, మరి సుబ్రహ్మణ్యం గారు, మరి ఎంతో దూర ప్రాంతం నుండి వచ్చిన భీమశంకర్ గారు లాంటి వాళ్ళందరూ మరింతగా సహకరించి ఈ కార్యక్రమం ముందుకు తీసుకువెళ్తే ఏంటంటే మన తర్వాత తరాల వారికి మన యొక్క కల్చరు, ట్రెడిషన్స్ అన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేశాము. తక్కువ సమయంలో అయినప్పటికి కూడా వాతావరణం కూడా మంచి వాతావరణం కూడా దేవుడు అనుగ్రహించారు. ఇలాంటి కార్యక్రమాలు మరింతగా జరగడం వలన మన తర్వాత తరాల వారికి కూడా ఈ యొక్క ట్రెడిషన్స్ అండ్ కస్టమ్స్ అనేవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Ninety one batch tenth class అండి మేమంతా, nineteen ninety one batch. So ఈ కార్యక్రమానికి అందరూ సుకుమార్ గారు, సూర్యనారాయణ గారు, సుబ్రహ్మణ్యం గారు, మా స్నేహితులందరూ సహకరించారు. మేము కేవలం నిన్న మాత్రం వచ్చాము, కానీ వీళ్ళు మాత్రం వన్ వీక్ నుంచి దీనికోసమే డెడికేట్ అయ్యి కష్టపడుతున్నారు. వీళ్ళందరికీ మా ఫ్రెండ్స్ అందరి తరపున ధన్యవాదాలు. Thank you.
పూర్వపు విద్యార్థులు విద్యార్థులకు ధన్యవాదాలండి. మొట్టమొదటిగా ఏంటంటే nineteen ninety one batch tenth class batch మా అందరిది. సో ఇంత ఆనంద ఆహ్లాదకరమైన విషయంలో మాకు ఈరోజు సెలబ్రేషన్ చేసుకున్నట్టు చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే మేము దీని గురించి సుకుమార్ గారు, తర్వాత భార్గవి గారు, రాజు, సూరి గారు, నాగేశ్వరరావు గారు, దాదాపుగా చాలామంది మిత్రుల పేర్లు మర్చిపోయాను, గుర్తులేదు కొంతమందికి. సో వీళ్ళందరూ ప్రోద్బలంతోనే చాలా బాగా చక్కగా ఇదైంది మాకు ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయింది. మన సార్ అన్నట్టుగా సు సుకుమార్ గారు అన్నట్టుగా వాతావరణం కూడా అనుకూలించింది మాకు. అట్లానే మేము దూర దూర ప్రాంతం నుంచి వచ్చామండి, హైదరాబాద్లో ఉంటాం మేము. సో వాళ్ళ పాపం మాకు అన్ని ఏర్పాట్లు కూడా చేయించి పెట్టారు ఇక్కడ, మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా. సో ముఖ్యంగా వీళ్ళందరికీ, నా విద్యార్థులందరికీ, నా నా తోటి మిత్రులందరికీ స్పెషల్ thanks అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇట్లాంటివన్నీ ఇట్లాంటి జరి ప్రతి సంవత్సరం జరుపుకోవాలన్నట్టుగా సార్ అన్నట్టుగా దానికి మా సహకారం ఎప్పుడూ ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
కాగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి పదో తరగతి పూర్వ విద్యార్థులందరూ ఒకచోట చేరడంతో పాటు పాఠాలు నేర్పిన గురువులకు సత్కార కార్యక్రమం నిర్వహించడం సంతోషంగా ఉందని సివిఆర్ స్కూల్ విశ్రాంత ఉపాధ్యాయులు పేర్కొన్నారు.